ఇంకో
ఇప్పుడు ఆ వేద పరిరక్షణ అనేది జరగాలమ్మా. ఇప్పుడు నేను ఇంకోటి కూడా చాలామంది ఎందుకు అంత ప్రసాదం ఏంటి ఇదేంటి దేవాదాయ ధర్మాదాయం అంటే కొన్ని ధర్మం చేయటానికే ఉండదమ్మా. ఇప్పుడు ఒక పది కోట్ల రూపాయలు పని జరిగింది అనుకోండి, ఎవరో ఒక భక్తుడు ఒక రూపాయి వేశాడు, ఆ పది కోట్లలో ఈ రూపాయి శాతం కూడా ఉన్నట్టే, పాయింట్ జీరో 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 ఏదైనా అవనివ్వండి అందులో ఉన్నట్టే.
అవును, న్యాచురల్ అది.
వాడి ఉద్దేశం ఏంటి, వాడు చేయలేక ఓ పది మందికి అన్నం పెట్టలేక వాడు ఒక రూపాయి వేస్తాడు అందులో. మనం జరిగే కోట్లు దానం చేయాలి కొంత. ఆ తర్వాత కాలక్రమేణా ఇప్పుడు గుడిది తెరుచున్నంతసేపు మేము ఫ్రీ ప్రసాదం ఇస్తూనే ఉంటాం. మన భక్తుడికి జరిగేది అన్ని అంత ఖర్చు పెడతారు, మన భక్తుడికి ఏమిటి ఇచ్చేదండి?
అవును, పెడుతున్నారు, చూసాం చూసాం. అన్నప్రసాదం కూడా పెడుతున్నారుగా ఇప్పుడు.
రమణ రమణాచారి గారు అని మనకు ఐఏఎస్ ఆఫీసర్ అండి, మన తిరుపతి ఈవో చేశారు.
అవును, ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వ సలహాదారుగా ఉన్నారు.
చాలా మనకి కమిషనర్ చేశారు, మాకు ఎండోమెంట్స్ కమిషన్ చేశారు, టీటీడీ ఈవో కూడా చేశారు. ఆయన భక్తులకి మనం చేయాల్సింది ఏదో చెప్పండి, త్రీ మూడు త్రీ పీస్ అండి, పవిత్రత పవిత్రత ప్రసాదం ఇంకోటి చెప్పేవాళ్ళు అంటే మూడు ఇవి ఇవి చూసుకొని చాలని చెప్పేవాళ్ళు. అందులో ప్రసాదం అన్నారు, పవిత్రంగా ఉండండి, ప్రసాదం ఇంకోటి ఏదో స్ట్రైక్ అవ్వట్లేదమ్మా.
ఓహో,
అలాగా చెప్పింది వాస్తవం అండి. ఇంత ప్రసాదం మీరు కొంచెం పిల్లలు పెట్టండి, ఎంత ఆనందపడిపోతారండి బాబు.
చాలానండి అసలు అది తిరుపతిలో పెడతారు కదా ఎప్పుడు.
అదే తిరుపతి అంత వృద్ధి అవడానికి కారణం అది నేను అనుకోవడం ఫ్రీగా. ఇప్పుడు కూడా మన దేవస్థానం అనుకోండి, ఇప్పుడు నన్ను ఎవరైనా చాలామంది అడుగుతుంటారు, నేను చాలామంది చాలా డొనేషన్లు ఇప్పించాను. ఎవరన్నా అడిగితే నేను ఫస్ట్ చెప్పేది అన్నదానానికి ఇమ్మండి. నేను చాలా లక్షలు ఇప్పించానమ్మా. అన్నదానానికి ఫండ్ ఉందమ్మా, అది ఇప్పుడు ఎనభై కోట్లు ఎంత ఉంటుందమ్మా, ఎనభై కోట్లు ఉంటుంది. ఆ ఫండ్ ఏంటమ్మా, అది ఒక ప్రత్యేకమైన అకౌంట్, అన్నదాన ట్రస్ట్ అని ఉంటుంది. అందులోంచి డబ్బులు తీయటానికి వీల్లేదు.
దేంది దానికి
ఈ కన్స్ట్రక్షన్స్ వాటి కానీ ఇవి ఎవరన్నా ఇస్తున్నారు, చాలామంది డొనేషన్లు ఇస్తున్నారు, ఏది మిగతా అభివృద్ధి చేయడానికి దానికి దీనికి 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 ఇలాగే ఉంటుంది అన్నమాట. దీన్ని తీయటానికి దాని మీద వచ్చిన వడ్డీతో మనం నిత్యం అన్నదానం చేస్తాం. ఇప్పుడు రోజు ఐదు వేలు, నాలుగు నుంచి ఐదు వేల వరకు మందికి భోజనం చేస్తారు. శుక్రవారం శనివారం ఇంకా ఎక్కువ ఉంటారు, దసరాల్లో అయితే పది పదిహేను చెప్పలేము.
అసలు చెప్పలేరు.
ఏంటి అమ్మవారి దగ్గర ఇంత ప్రసాదం తినాలని చెప్పి ఇక నా అది ఇంకా బాగా పెరిగి, నా ఉద్దేశమ్మా బాగా డబ్బున్న వాళ్ళు కూడా ఒక్కసారి ఇక్కడ భోజనం చేయాలి. చాలామంది ఏంటంటే అన్నదానం అనేసరికి ఏం లేక వెళ్తున్నట్టుగా ఒక ఫీలింగ్ ఉంటుంది కొంతమంది, మీరు చూడండి.
లేదు, ఇప్పుడు కొంచెం అవేర్నెస్ వస్తుందండి, ప్రసాదం అని తింటున్నారు,
అదే అలాగ డబ్బున్న వాళ్ళు కూడా అక్కడికి వచ్చి అమ్మవారి ప్రసాదం తినాలి, అంత బాగుంటుంది అక్కడ అనే రోజు రావాలని.
మంచి ఆశ అది.
<laughs>